హలో నమస్తే and welcome to our YouTube channel Raju truck vlogs one. అయితే చాలా రోజుల తర్వాత అయితే మనము పెద్ద బండిలో కూర్చున్నాం. మళ్ళీ ఇదేంటిది ఒక క్రాసింగ్కి వచ్చినాము. లారీలకించి టిప్పర్ షిఫ్ట్ చేసి ఒక గదిలో అయితే పోవాలి. ఆ గదిలకు బండి పోదని చెప్పి ఈ బండితోనైతే కొడదామని వచ్చినాము. మన దగ్గరనే ఉంది, ఇంకా మిషన్ అయితే రాలేదు. మిషన్ వచ్చిన తర్వాత అన్లోడ్ చేసి అలా పోవాలి. అప్పటిదాకా అయితే సపరేట్ కూర్చోవాలి. ఇక సైడ్ చూసుకుంటా ఏదో ముచ్చట్లు పెట్టుకుని డ్రైవర్ నేను ఉండాలి. ఇక మన వీడియో అయితే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ వస్తే మన పెట్టిన వీడియోస్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. జర సబ్స్క్రైబ్ అయితే చేయరి, మనం ఫాలో గారి, మనం గిట్లా జర మీకు లేపోరి. ఇక ముందరికైతే వీడియోలోకి పోదాం. ఇక మొత్తం అప్పలెక్కువలే కేసీఆర్ ప్రభుత్వం లెక్క లేదు కదా, ఇప్పుడు రేవంత్ అన్న ప్రభుత్వం వచ్చి మొత్తం పాసింగ్ అయిపోయినాయి. ముప్పై ఐదు ముప్పై నాలుగు టన్నుల కంటే ఎక్కువ వస్తలేదు. సిక్స్టీన్ టైర్ల పెద్ద పెద్ద రీపర్లు కట్టించినాం కానీ లోడ్ అంతకంటే ఎక్కువ వస్తలేదు. వస్తే ఏం లేదు, రోడ్డు మీద మామూలు బాబాయిలు అందరూ పట్టుకుంటారు, పక్కకు పెడతారు. పక్కకు పెడితే లచ్చలు లచ్చలు కావాలి. అంత రిస్క్ ఎందుకు, మంచిగా సక్కంగా పోయి డీడీ మీద ఎంత వస్తుందో అంత వేసుకొని వచ్చి పది రూపాయలు ఎక్కువ తక్కువ అమ్ముకుంటే అయిపోతుందని ఇక ఇదే నడుపుతున్నాం. ఇక మన బండ్లు అయితే ఇప్పుడైతే ముప్పై ముప్పై నాలుగు పాయింట్ నాలుగు వందల చిల్లరేమో వచ్చింది. ఎగ్జాక్ట్లీ అయితే చెప్పవద్దు, ఎందుకంటే ఇష్యూస్ అవుతాయి, అందుకే చెప్తలేను. కోప్పడ మరి ఇక టిప్పర్ పెడుతుంటే ఎన్ని ఇబ్బందులు అవుతాయో, లారీ పెడుతుంటే ఎన్ని ఇబ్బందులు అవుతాయో, కాల్ చేస్తుంటే ఇక చూడుర్రి మీరే, జర మనం ఇట్లా ఎంకరేజ్ చేయరి. లాస్ట్ దాకా అయితే వీడియో ఎండ్ దాకా అయితే చూసి జర వ్యూ అది అనేది లైక్ గిట్లా కొట్టుర్రి, వీలైతే బయట వాళ్ళకి గిట్లా షేర్ చేయది. షేర్ చేస్తేనే కదా మనం గిట్లా జర అటు ఇటు అయ్యేది, పెద్దగా అయ్యేది. చిన్నగా ఉంటే ఎన్ని రోజులని ఉంటాం ఇట్లా. మనము డ్రైవర్ సోదరులకు ఇట్లా గిట్లా ఎదుగుతురు, వాళ్ళకి గిట్ల ఇంత టాలెంట్ ఉంది, డ్రైవింగే కాదు ఈ వీడియోలలో గిట్లా ఎదుగుతురు కదా అని పది మంది తెలవాలంటే అందరు షేర్ చేయాలి డ్రైవర్ సోదరులు. ఇప్పుడు టిప్పర్లకు ఈ లారీలకి నుంచి షిఫ్ట్ చేస్తే ఒక మూడు మూడున్నర ట్రిప్లు అవుతుండొచ్చు. ఇక మా సేటు ఎక్కువ మనదే ఉసుకే మనదే టిప్పర్ కదా అని తక్కువ అగ్వల సగ్వ ఇరవై మూడు వందలకు క్రాసింగ్కి వచ్చిన నా టిప్పర్కి వర్కౌట్ కాదని ఏదో ఇక అటో ఇటో నూకపోతేనే దందా నడుస్తుంది, ఏదో నూకపోవాలి అట్లా.
చూస్తారు కదా, చూస్తున్నంత సేపటినే మిషన్ ఇట్లా వచ్చేసింది. ఇక మిషన్తోనే అయితే ఖాళీ చేయాలి. అప్పుడంటే లేబర్ ఉంటుండే కానీ ఇప్పుడు ఆ లేబర్తో పని లేకుండా చక్కగా మిషన్లు వచ్చినాయి, హిటాచీలు. ఇగో ఒకప్పుడు ఇట్లా బాడీ లెవెల్ వచ్చేది, ఇప్పుడు సగం బాడీ కంటే కిందికి వస్తుంది. ఇక లోడ్ల ఏం వర్కౌట్ అవుతుందో ఏమో. ఇగో పట్ట అయితే కప్పుకోవాలి, లేకపోతే బండి వచ్చే స్పీడ్కు ఉసుకే మొత్తం మారిపోయి లేచి కండలు వెనుకో అలా కండలో పడుతుంది. ఇగో ఈయననే ఈ బండి డ్రైవరు, ఈయన పేరు సామి.
పట్టు అయితే మరి చేస్తుండు దెబ్బ దెబ్బ రివర్స్ పెట్టి ఇక ఖాళీ చేయాలి. ఒకప్పుడు ఆ రీపల దాకా వచ్చేది, ఇప్పుడు వస్తూనే వస్తలేదు. లోడ్ ఎత్తలేరు. లోడ్ వేసుకుంటే ఇక బయట పోలీసు వాళ్ళతో పరిశాన్, ఆర్టీఓతో పరిశాన్, ఇక మైనింగ్ అది ఇది అని ఉంటాయి, ఇక అందరితో పరిశాన్. ఇందులో అయితే మనకి ఇప్పుడు సన్ ఉసుక వచ్చింది, ఇగో చూస్తారు కదా, ఇదే సన్ ఉసుకే అన్నారం నుంచి అన్నారం బ్యారేజ్ నుంచి వచ్చింది. లారీ అయితే రివర్స్ వెనుకకు నూకినాము. ఇక దనదన డోర్ తీసి ఇక ఉసుక ఖాళీ చేసి అందులో టిప్పర్లు ఎత్తుకొని పోయి ఆ గల్లీలో పోసుడే ఇక ఉంది. ఇక రాత్రి అయితేనే ఉంది, ఇంత ఇంత చీకటి అయితేనే ఉంది. చీకటి అయిన కొద్దీ ఎద్దులు మేకలు అవి వస్తాయి, జర ఇబ్బంది అవుతుంది. ఇక అందుకే ధనధన ఖాళీ చేయమంటే ధనధన అయితే ఖాళీ చేస్తుండ్రు హిటాచి ఆపరేటర్. వీడు ఘోరంగా దింపిండు. అందులోకించి ఆ హిటాచి ఆ డిజైన్లకించి ఏ సపోర్ట్ లేకుండా ఏ వస్తువు మీద కాకుండా డైరెక్ట్ బకెట్ సపోర్ట్తో కింద దిగి చూసిర్రు కదా మీరే ఎట్లా దిగిండు. దేనికైనా ఎక్స్పీరియన్స్ కావాలి. ఎంతైనా బీఆర్ వాళ్ళు పనిచేసినట్టు మనల్ని చేయలేరు అనుకుంటా నాకు తెలిసి. ఎందుకంటే వాళ్ళకు అయితే అటు లేకపోతే ఇటు అన్నట్టు ఉంటారు. అది ఇంత భయం లేకుండా నవ్వుకుంటూ నవ్వుకుంటూ ముచ్చట పెట్టుకుంటూ దిగిండు. అదే మన లోకల్ అయితే అట్లా దిగురా కమెంట్ చేయరి. నేను చెప్పినా కదా ఇవరకనే లోడ్ వేసుకొని పోతుంటే ఫస్ట్ ట్రిప్కి ఎదురైనాయి గొర్రెలు. ఇక వీటిని హారన్ కొడితే అటు ఇటు ఉరికితే వాళ్ళు ఏం లేదు పొల్లు పొల్లు తిడతాం మనం. ఇక అటు కాకుండా ఇటు కాకుండా అవుతాము, ఆ తిట్లకే సరిపోవాలి. అందుకే గొర్రెలు పోయేదాకా మెల్లగా ఆపుకొని నిమ్మలంగా పోవాలి. ఆగ వచ్చింది ఏం లేదు, అయితే పది నిమిషాలు లేట్ అవుతుంది, అంతకంటే చేసేది ఏం లేదు. ఇక వాళ్ళు ఇప్పుడు అటు ఇటు వంచుకోవాలి, వాళ్ళు ఎవరి గొర్రెలు వాళ్ళ దిక్కు పోవాలి. ఇక చిన్న చిన్న గల్లీలలో బండ్లు తీయరు, మన్ను తీయరు. ఏదో ఇక సుధరాయించుకొని అటో ఇటో అటో ఇటో అనుకుంటూ వెళ్ళిపోతేనే నడిచిపోతుంది.
చూస్తుర్రు కదా, మనం వచ్చి ఇక్కడికి వచ్చి ఎంతసేపు ఒక ట్రిప్ కాల్ చేసి వచ్చేలోపే ఎంత చీకటి అయిపోయిందో, రోడ్డు కనబడకుండా అయిపోయింది. ఇగో దనదన అందులోకి ఎక్కి కాల్ చేస్తుండు. ఒక ట్రిప్ అయితే అయిపోయింది. ఇక జర జరంతా పది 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 టన్నులు వేసుకొని వెళ్ళిపోతే మూడు ట్రిప్పులు కాగా ఇంకా జరంత అయితే మిగులుతుంది. ఇక అది గిట్ల దనదన కాల్ చేస్తే లారీ మళ్ళీ లోడ్ పోవాలి, నేను ఇంటికి పోవాలి. మన అసలు అంటే ఆరు గంటల దాకానే సాయంత్రం. కానీ ఏదో ఓ రోజు అట్లయితే ఓ రోజు ఇట్లయితుంది, ఓ రోజు లేట్ అయితే ఓ రోజు జల్ది అవుతుంది. జల్ది అయినాడు ఆనందపడద్దు, లేట్ అయినాడు బాధపడద్దు అన్నట్టు ఉంటుంది మన కథ. తిండి తిప్పలు మానేసి ఉంటుంది కథ. ఇగో సామాన్న ఏం లేదని ఆడ కూర్చుండు. ఇక ఈ గల్లీలో పోయిన తర్వాత చిన్న గల్లీ ఉంది, అది ఆ చిన్న గల్లీలో అన్న సైడ్ చెప్తూ నేను పోతున్నా. బండి అంతా అయిపోయిన తర్వాత ఇట్లా సాఫ్ చేసుకోవాలి, లేకపోతే ఒక టన్ను టన్నర దాకా ఉసికి అట్నే మిగిలిపోతుంది. ఇగో దనదన ఖాళీ చేస్తుండు సామాన్న. సామానకి యాస్ట్ వచ్చిందని నేను గిట్లా ఖాళీ చేస్తున్నా చూడు. నీట్గా ఇక సాఫ్ చేసుకోవాలి పారతోని. పారతో సాఫ్ చేయకపోతే దాదాపు టన్ను టన్నర దాకా ఉట్టనే బండి పోతుంది. అది అటు కాదు నా ఇటు కాదు. అందుకే మంచిగా సాఫ్ చేసుకోవాలి పారతోని ఒకతని నూకాలి. ఎందుకంటే ఆ హిటాచి మొత్తం ఇట్లా గీకితే రాదు కదా, మొత్తం గట్టిగా గీకితే బాడీ ఖరాబ్ అవుతుంది. ఇట్లా జర జరంతో వదిలిపెడితే మనము కష్టపడాల్సి వస్తుందని మనకు కష్టపడాల్సి వస్తుంది. జర బాడీకి గిట్లా పని చెప్పాలి కదా, మన బాడీకి గిట్లా జర ఫ్రీగా ఉంటే కాని పని. అందుకే నేను గిట్లా దబ దబ నూకేస్తున్నా చూడు. ఇక మా డ్రైవర్ అయితే బండి ముందర పెట్టమన్నాడు, డోర్ వేస్తా హిటాచి పోకముందుకే అని చెప్పగానే మనం లారీలోకి ఎక్కి ఇక ముందుకైతే బండి పెట్టినాము. మనం ముందుకు పెట్టి అటే రోడ్డు మీకు ఎక్కించి పెట్టినా. ఇక లాస్ట్ ట్రిప్ ఉంది, సైడ్ చెప్తే కానీ అది కాల్ చేయలేము. ఇక అది కాల్ చేస్తా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ గిట్ట చేయండి.
ఆ? ఆ, లాట్ లాట్. ఇక బండి ఖాళీ అయిపోయింది, ముందుకైతే బండి పెడుతున్నా. ఇక డోర్ వేస్తాడు హిటాచి, ఇక బండి అయితే వెళ్ళిపోతాయి. మనం ఇట్లా ఇట్లాగే చెట్టు దగ్గర ఇల్లు ఇంటికి పోయి పొద్దుగాల వచ్చి డ్యూటీ చేసుకుంటే అయిపోతాయి. Signing off Raju truck vlogs one Raju. మన ఛానల్ ఇట్నే ఎంకరేజ్ చేసి లాస్ట్కి ఫైనల్ మంచిగా ఎంకరేజ్ అయితే చేయాలని కోరుతూ సైనింగ్ ఆఫ్, సీ you.